నమస్తే, నేను మీ సతీష్. అసెంబ్లీ ఎన్నికల ముందిట జగన్మోహన్ రెడ్డికి వరుస ఎదురు దెబ్బలు తగులుతున్నట్లుగా అయితే మాత్రం తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలతో చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ముఖ్యంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు వరకు కూడా తెలుగుదేశం తమకు ప్రధాన ప్రత్యర్థిగాను, జనసేన ఈ రెండు పార్టీలు కూటమిగా ఏర్పడ్డాక అవే వాళ్ళకి ప్రత్యర్థులు అనుకుంటా ఉన్న సమయంలో ఈ రోజున ఆ కూటమిలోకి భారతీయ జనతా పార్టీ చేరటం కానీ, అలాగే ఇంతకాలం అన్న వదిలిన బాణంగా తిరిగినటువంటి షర్మిల కూడా కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టి అక్కడ రాజకీయం చేస్తూ ఉండడం జగన్మోహన్ రెడ్డికి నిద్ర పట్టనీయకుండా చేస్తూ ఉంటే, ఇప్పుడు మరొక కొత్త అంశం ఏదైతే revanth reddy, తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy అక్కడ ప్రచారానికి వెళ్ళటం కానీ, రేపు రేవంత్ వెళ్తుండగా రెండు రోజుల్లో మోడీ కూడా అక్కడ ప్రచారానికి వస్తూ ఉండడం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డిని కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయన్నటువంటి ఒక చర్చ కూడా ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతుంది. మరి ఏమిటి ఆంధ్రప్రదేశ్లో రానున్నటువంటి రెండు మూడు రోజులు కానీ, లేదంటే ఎన్నికల ముందు చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు అక్కడ అధికార పార్టీ అధినేతని ఏ విధంగా కలవరపాటుకు గురి చేస్తున్నాయి, ఇవే అంశాలు మనతో చర్చించేందుకు sr journalist dvs గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ అధినేతకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న రాజకీయ పరిస్థితులు, పరిణామాలు ప్రధానంగా చూస్తే రేపు రేవంత్ ఏపీ పర్యటన కానీ, రెండు రోజుల్లో మోడీ పర్యటన, ప్రధానంగా తెలుగుదేశం జనసేన పార్టీల అధినేతలతో కలిసి మోడీ ఎన్నికల ప్రచార సభ, రేపేమో చెల్లెలు షర్మిలతోటి రేవంత్ ప్రచారము, ఇవన్నీ కూడా పరిణామాలు జగన్మోహన్ రెడ్డికి రేపు రాబోతున్నటువంటి రోజుల్లో ఎలాంటి పిక్చర్ని చూపించబోతా ఉంది?
జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు. ఏ భయపడుతున్నాడంటే కారణం ఇదే. ఒకవైపు మోడీ భయం, ఇంకోవైపు రేవంత్ భయం, అటు చెల్లెళ్ళ భయం, ఇటు జనం భయం. ఏది ఇక జనం తన మాట నమ్మరు, జనం దగ్గర తన ఆటలు సాగవు, తన కనికట్టు పని చేయదు. ఇన్నాళ్ళు గారడి చేశాడు, మాయ చేశాడు. ఏది అతనికి ఉన్నటువంటి ఆ నటన ద్వారా, అతనికి ఉన్నటువంటి ఆ సానుభూతి డ్రామాల ద్వారా ప్రజల్ని ఏ విధంగా మాయలో పెట్టాడో మనం చూసాం. అలాంటిది ఇప్పుడు ఒకవైపేమో కాంగ్రెస్ పార్టీ, మరోవైపేమో బీజేపీ, రెండు జాతీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్ పైన కన్నేశాయి. ఏ రెండు జాతీయ పార్టీలకైతే ఆంధ్రప్రదేశ్లో ప్రాతినిధ్యం లేదనో, ఓట్లు లేవనో, నోటా కంటే తక్కువ ఓట్లను ఎగతాళి చేశారో ఆ రెండు జాతీయ పార్టీలు ఏపీ మీద కన్నేశాయి. షర్మిలని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా చేసుకుంది. అప్పటి నుంచి అసలు కాంగ్రెస్ దశ మారింది. జగన్మోహన్ రెడ్డికి నిద్రపోయింది. ఏది చెల్లెలు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోగానే వెంటనే ఏం జరిగింది, అన్న మీద ఆమె దుమారం ఎత్తుతోంది. ఏది ప్రత్యేక హోదా తెస్తానన్నావు జగనన్న, మరి పులివా నువ్వు పిల్లివా అని అడిగింది. నీ పంజాబ్ బీజేపీ ఎత్తుకుపోయిందా అంది. షర్మిల భర్త ఏం చేస్తున్నాడు? పాస్టర్లందరితో సమావేశాలు పెడుతున్నాడు. శత్రువు నశించాలంటున్నాడు. ఏది శత్రువు ఎవరు ఇక్కడ? జగన్మోహన్ రెడ్డి. అతను స్పష్టంగా చెప్తున్నాడు అనమాట, ఏమని? అన్న పాలనలో రాష్ట్రం అధోగతి పాలైంది. రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు అన్నావు, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చావు? ఐదు వేల రూపాయలు ఇచ్చే వాలంటీర్ పోస్ట్ ఉద్యోగం ఎలా అవుతుంది? నీ వాళ్ళకి ఇచ్చుకున్నావు అని అంటూ అతని వైఫల్యాలు వరుసపెట్టి ప్రజల్లోకి తీసుకెళ్తోంది. చెల్లి చెప్పే మాట నమ్మకుండా ఎట్లా ఉంటారు జనం? అన్న గురించి వాళ్ళ సునీత చెప్తోంది ఏమని? అన్న మళ్ళా గెలిస్తే తనకు న్యాయం జరగదు, తన తండ్రి హత్య కేసులో హంతకులు పట్టుబడరు. ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఆయనపై ఉన్న సిబిఐ పన్నెండు కేసులు తేలకుండా ఐదేళ్లు నడిపాడు. వివేక హత్య కేసు తేలకుండా ఐదేళ్లు నడిపాడు. హంతకులను రక్షిస్తున్నాడు కాబట్టి అన్నను ఓడించండి, హంతకులను జైళ్లకు పంపండి అంటారు. చెల్లెళ్ళు పిలిపించారు. ఇప్పుడు రేపొద్దున నువ్వు అన్నావు revanth reddy విశాఖ పర్యటన, స్టీల్ ప్లాంట్ దగ్గర అక్కడ స్టీల్ కార్మికులకి మద్దతుగా చేస్తూ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రేవంత్ ఏం చేస్తాడు? బీజేపీని దుమ్మెత్తిపోస్తాడు, మోడీ ప్రైవేటీకరణ పైన మండిపడతాడు, దాంతోపాటు పనిలో పని జగన్మోహన్ రెడ్డిని కూడా తిడతాడు. ఏది జగన్ బీజేపీ బి టీం అంటూ ఎలా అయితే తెలంగాణలో కేసీఆర్ని బీజేపీ బి టీం అని చెప్పి పాతరేశారో సేమ్ అదే ఎపిసోడ్. ఏది జగన్మోహన్ రెడ్డి బీజేపీ చెప్పు చేతల్లో ఎలా ఆంధ్రప్రదేశ్ అధోగతి పాలైందో అటు రేవంత్ ఇటు షర్మిల ఏ కుదిలి పెడతారు. రేవంత్ విశాఖ వస్తున్నాడు. అసలు రేవంత్ అంటేనే జగన్మోహన్ రెడ్డికి భయం. రేవంత్ ముఖ్యమంత్రి అయినా కనీసం కంగ్రాట్ చేయలేదు. ఏది చేయకపోగా రేవంత్ ఢిల్లీ వెళ్ళినప్పుడు కరెక్ట్గా టైం చూసుకుని హైదరాబాద్ వెళ్ళి కేసీఆర్ను పలకరించాడు. మనం చూసాం ఆ డ్రామా అంతా కూడా. నెక్స్ట్ రెండు రోజుల్లో మోడీ వస్తున్నాడు. ఎక్కడికి? చిలకలూరుపేట తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభంజనం, అదేదో అలయన్స్ నడుస్తోంది.
బీజేపీ ఉమ్మడి ప్రచార సభ.
మోడీ అడుగు పెట్టగానే మోడీ మాయ ప్రారంభమైంది. ఇన్నాళ్ళు తెలుగుదేశంకి బస్సులు ఇవ్వని ఆర్టీసీ మీకు ఎన్ని బస్సులు కావాలని ఉత్తరం రాసింది. ఏది? ఇప్పుడు యువగళం ముగింపు సభకి బస్సులు అడిగారు, ఇచ్చారా?
అవును, ఇవ్వలేదు,
ఒక్క బస్సు ఇవ్వాల. కానీ లక్షలాది జనం ఫ్లడ్ అయ్యారు వాళ్ళ సొంత వాహనాల్లో. ఏది దొరికితే అది, లారీలు, ఆటోలు, స్కూల్ బస్సులు, ప్రైవేట్ వ్యాన్స్ వేసుకుని ఎరగబడ్డారు. అక్కడే నీకు అర్థమైపోయింది ఏది జగన్ ఓటమి. మొన్న జెండా సభ చూశారు, తెలుగుదేశం జనసేన అలయన్స్తో జెండా సభ జరిపారు. దానికి అడిగారు బస్సులు, ఇచ్చిందా ఆర్టీసీ?
లేదు.
మరి ఇప్పుడు మోడీ సభ అనగానే ఆర్టీసీ దిమ్మ తిరిగింది. మీకు ఎన్ని బస్సులు కావాలి, మీరు డిపాజిట్ కడితే మీరు అడిగినన్ని బస్సులు ఇస్తాననేసరికి నీకు అర్థమైపోయింది కదా సినిమా ఎలా మారిందో. అంటే చంద్రబాబు ఎప్పుడైతే ఢిల్లీ వెళ్ళి అమిత్ షాని కలిశాడో అప్పుడే జగన్ బొమ్మ తిరగబడింది. కేంద్ర హోంశాఖ ఆంధ్రప్రదేశ్ పైన నిఘా పెట్టింది. నీకు గత కొన్ని రోజులుగా జరుగుతున్న పరిణామాలు, తిరుపతి పార్లమెంటు దొంగోట్ల ఇష్యూ, ఆ దొంగ ఓట్లకి బలయ్యాడు అక్కడ ఐఏఎస్ గిరీషానా.
అవును,
అట్లాగే ఉరవకొండలో ఓట్ల అక్రమాలు, ఇద్దరు జడ్పీ సీఈఓలు బలయ్యారు. అనేక మంది తహసీల్దార్లు, డిప్యూటీ తహసీల్దార్లు దగ్గర దగ్గర వంద మంది సస్పెన్షన్కి గురయ్యారు, విధుల నుంచి తొలగించబడ్డారు. జగన్మోహన్ రెడ్డి నమ్ముకుంది మూడింటినే, దొంగోట్లు, డబ్బు, మూడోది
అధికారులు.
ఈ మూడు వాలంటీర్లు. ఈ మూడు కూడా ప్యారలలైజ్ అవుతాయి. ఈ మూడు ఎప్పుడైతే స్తంభింపజేసిందో ఈ మూడిటి మీద త్రిశూలం పడింది.
అవును.
దొంగోట్ల మీద బీజేపీ, డబ్బు మీద తెలుగుదేశం, వాలంటీర్ల మీద జనసేన. మూడంచుల త్రిశూలం గుచ్చుకుంటే ఇక విలవిలే. ఏ మూడింటినైతే నమ్ముకున్నాడో జగన్మోహన్ రెడ్డి వాటిపైన చంద్రబాబు ఏం చేస్తున్నాడు? త్రిశూలాస్త్రం వదిలాడనమాట. ఇప్పుడు బీజేపీ, తెలుగుదేశం, జనసేన కలయిక వల్ల జగన్మోహన్ రెడ్డి డంగ్. అటు రేవంత్ దూసుకొస్తున్నాడు, షర్మిల అంటే కాంగ్రెస్ పార్టీ, ఇటు ఈ జాతీయ పార్టీ మోడీ వస్తున్నాడు. ఒకవైపు తెలంగాణలో సినిమా చూసావు, ఏంటి టీఆర్ఎస్ని చక్కగా కేక్ని కట్ చేసి చెరో ముక్క తినేస్తున్నారు. ఎవరు? నలుగురేమో కాంగ్రెస్లో చేరారు, నలుగురేమో బీజేపీలో చేరారు. ఇప్పుడు అక్కడ అభ్యర్థులే దొరకలేదు కేసీఆర్కి. సేమ్ ఎపిసోడ్ ఇక్కడ రిపీట్. ఏంటి తేడా ఏం లేదు, అదే సినిమా ఇక్కడ, కాకపోతే క్యారెక్టర్లు మారాయి, యాక్టర్సే మారారు. అక్కడ kcr అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి, అక్కడ బీఆర్ఎస్ అయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కేక్ మారింది, కట్ చేసేది ఆ పార్టీలే, రెండు ముక్కలు తినేది ఆ పార్టీలే. జగన్మోహన్ రెడ్డి అధికారం కనుక కోల్పోతే, నిన్న మేదరమెట్ల సభలో ఏమన్నాడు? అన్న సీఎం కాకపోతే, అన్న సీఎం కాకపోతే పదిసార్లు అన్నాడు. సీఎం కాకపోతే ఏం జరుగుద్ది ఆయనకు అర్థమైపోయింది, తత్వం బోధపడింది అంద. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండదు. జగన్ సీఎం కాకపోతే, అధికారంలోకి రాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలువుగా చీలిపోతుంది, రెండు ముక్కలు అవుద్ది. ఒక ముక్క బీజేపీ మింగేస్తుంది, ఒక ముక్క షర్మిల ఎత్తుకుపోద్ది.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఎన్నికల ముందర జగన్మోహన్ రెడ్డికి మరి తత్వం అయితే బోధపడినట్లుగా కనిపిస్తుంది. ఏదైతే రెండు జాతీయ పార్టీల నుంచి ఎదురవుతున్నటువంటి, అంటే రెండు జాతీయ పార్టీలకి సంబంధించినటువంటి నేతలు, ఒకవైపున revanth reddy కాంగ్రెస్ పార్టీ తరఫున అక్కడ ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వస్తుండగా, మరో రెండు రోజుల్లో మోడీ అక్కడ ఏదైతే ఎన్నికలకి ఉమ్మడి ప్రచార సభకు కూడా రాబోతా ఉన్నాడో, ఇవి మాత్రం జగన్మోహన్ రెడ్డికి పూర్తిగా ఏదైతే ఓటమి తన చాప్టర్ క్లోజ్ అయిపోతుంది అనేటువంటి అంశాన్ని మాత్రం స్పష్టం చేసినట్లుగా కనిపిస్తుంది. రేపు ఎన్నికల తర్వాత జరగబోయేటువంటిది కూడా ఇదే అన్నటువంటి భావన అయితే కనుక సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.